Welcome to D Y news.
Chitveli గుంజును ఏరులో మహిళ మృతదేహం లభ్యం. annamayya జిల్లా చిట్వేల్ మండలం స్థానిక పరిధిలోని గుంజన ఏరులో చివరి భాగంన తేలి మహిళ అనుమానాస్పదంగా మృతి చెందింది. గ్రామస్తుల మేరకు పోలీసులకు సమాచారం హుటాహుటిన చిట్వేల్ మండల పోలీస్ స్టేషన్కు శనివారం కోడూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ మృతదేహాన్ని పరిశీలించగా గత నాలుగు రోజుల క్రితమే మృతురాలు చనిపోయినట్లు ఉందని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై అనుమానాస్పదంగా కేసు వేగవంతం చేసేందుకు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నామని సర్కిల్ ఇన్స్పెక్టర్ పత్రికా విలేకరుల సమావేశంలో వెల్లడించడమైంది. ఆమె మెడలో ఒక తాయెత్తు, రెండు ఇత్తడి గాజులు ఉన్నాయని తెలిపారు. తెలిసిన వారు ఈ నంబరుకు సంప్రదించగలరని nine one two double one double zero five seven నైన్కు సంప్రదించాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం చిట్వేలు టౌన్లోని గుంజన ఏరులో ఏడు గంటల టైంలో ఒక గుర్తు తెలియని మహిళా శవం ఉందని మా వారికి తెలియగా అక్కడ పోయి విఆర్ఓ గారు ఫిర్యాదు చేశారు. అక్కడ పోయి చూడగా మా ఫస్ట్ చెప్తున్నా ఒకసారి. ఈరోజు చిట్వేలు టౌన్లోని గుంజన ఏరులో ఒక మహిళ శవం ఉందని చెప్పి విఆర్ఓ చిట్వేలు విఆర్ఓ సునీల్ గారు ఫిర్యాదు చేసినారు. అక్కడ పోయి పరిశీలించగా ఆమె చనిపోయి సుమారుగా మూడు నాలుగు రోజులు అయి ఉంటుంది. ఆమె లైట్ కలర్ ఆకుపచ్చ నైటీ, లోపల పసుపు కలర్ లంగా వేసుకుని ఉంది. ఆ శరీరంపై ఎటువంటి గాయాలు లేవు, శరీరం ఊగిపోయి ఉంది. ఆమె చేతికి రెండు చేతులకు రెండు గాజులు, ఒక్కో చేతికి రెండు గాజులు చొప్పున గాజులు వేసుకుని ఉంది. ఈ దీనిపైన కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉండి ఈ ఆనవాళ్లతో ఉన్నట్లయితే మా పోలీసు వారు చిట్వేలు పోలీస్ స్టేషన్ కానీ లేదా రాజంపేట రైల్వే కోడూరు రూరల్ సీఐ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా తెలుపుకుంటున్నాము. Thank you.
దీనిపైన మీ వివరణ సార్, ఏ ఏ లోతుగా ఎట్లా ఆలోచిస్తాం సార్?
ఇది నీళ్ళలో పడి కొట్టుకుని జారిపడి చనిపోయినారా లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా అనేది పోస్ట్ మార్టం చేసిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.